పడకేసిన నిర్మాణ రంగాన్ని అభివృద్ధి పథంలో నడిపితే భారీగా ఆదాయ వనరులు చేకూరుతాయని రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ భావించారు. సీఎం చంద్రబాబు నాయుడు సూచనలతో ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతులపై ఉన్నత అధికారులతో 10 రాష్ట్రాల్లో అధ్యయనం చేయించారు. దీంతో భవన నిర్మాణాలు, లేఅవుట్ల అనుమతులకు సంబంధించి నిబంధనలను సులభతరం చేస్తూ ఏపీ ప్రభుత్వం కీలక ఉత్తర్వులు జారీ చేసింది. AP building rules 2017, AP land development rules 2017లో సవరణలు చేస్తూ వేర్వేరుగా ప్రభుత్వం జీవోలు జారీ చేసింది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్లో భాగంగా భవన లేఅవుట్ల అనుమతుల్లో మార్పులు తీసుకువచ్చామని మంత్రి నారాయణ పేర్కొన్నారు. ఏపీలో రియల్ ఎస్టేట్ రంగం పెరిగేలా కీలక సంస్కరణలతో ఉత్తర్వులు జారీ చేశామని ఆయన తెలిపారు. రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి చెందితే రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుందని minister నారాయణ ఆలోచన చేశారు. అందుకే తన సొంత శాఖ పరిధిలో ఉండే భవన నిర్మాణాలు, లేఅవుట్లలో ఉన్న నిబంధనల్లో దాదాపు 18 అంశాలలో మార్పులు చేసి ప్రజలకు అనుకూలంగా సులభతరం చేశారు. దీంతో బిల్డర్లు, డెవలపర్లు, ప్రజలకు ఈ సంస్కరణలు ఎంతో అనుకూలమన్న చర్చ సాగుతోంది. గతంలో లేఅవుట్లు వేసే సమయంలో 40 అడుగుల రోడ్డు ఖచ్చితంగా ఉండాలన్న నిబంధనలు కొనసాగేవి. కానీ వాస్తవంగా ఈ నిబంధనలు రియల్ ఎస్టేట్ వ్యాపారులు పాటించకుండా అధికారులతో కుమ్మక్కై 30 అడుగుల రోడ్డు వేసి ప్లాట్లు అమ్మకాలు జరిపారు. ప్లాటు కొన్నవారు మున్సిపల్, అర్బన్ అథారిటీలకు అనుమతుల కోసం దరఖాస్తు చేస్తే నిబంధనలను పాటించలేదని పక్కన పెట్టేసేవారు. దీంతో ప్లాటు కొన్నవారు చాలా ఇబ్బందులు పడేవారు. కొత్త సంస్కరణతో లేఅవుట్లలో 30 అడుగుల రోడ్డును కుదిస్తూ సవరణ చేశారు. 500 చదరపు మీటర్లు పైబడిన స్థలాలు, నిర్మాణాల్లో సెల్లార్కు అనుమతి ఇస్తూ నిర్ణయం తీసుకున్నారు. టీడీఆర్ బాండ్ల జారీ కమిటీలో రెవెన్యూ సబ్ రిజిస్ట్రార్లు తొలగిస్తూ జీవో జారీ చేశారు. రాష్ట్ర, జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న స్థలాలు డెవలప్ చేసేందుకు 12 మీటర్ల సర్వీస్ రోడ్డు ఏర్పాటు నిబంధనను తొలగించారు. బహుళ అంతస్తుల భవనాల సెట్ బ్యాక్ నిబంధనల్లో మార్పులు చేశారు. వీటితో పాటు మరిన్ని నిబంధనలను సులభం చేస్తూ ఉత్తర్వులు జారీ చేశామని minister నారాయణ తెలిపారు. తాజా ఉత్తర్వులతో రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ రంగం వేగం పుంజుకోనుందని మంత్రి నారాయణ ఆశాభావం వ్యక్తం చేశారు. ఇదే అంశాలపై గుంటూరులో 10 రోజుల క్రితం నరెడ్కో ప్రాపర్టీ షో జరిగింది. ఈ షోకు సీఎం చంద్రబాబు హాజరై ఉపన్యసించారు. ఈ సందర్భంగా భవన నిర్మాణం, లేఅవుట్ల అనుమతుల విధానంలో తీసుకువచ్చిన సంస్కరణలపై సీఎం చంద్రబాబు minister నారాయణను ప్రశంసించారు. కొత్త సంస్కరణలతో రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాలు ఊపందుకుంటాయని, దీనివల్ల ఎందరికో ఉపాధి కలుగడమే కాకుండా ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూరుతాయని సీఎం చంద్రబాబు పేర్కొంటూ ఇందుకు minister narayana కృషి ఎంతో ఉందన్నారు.
మా minister narayana గారు మీతో అనేక మీటింగ్లు పెట్టారు. నేను ఒకే మాట చెప్పాను narayana గారికి, రాష్ట్రంలో నిర్మాణ రంగం రూపొందుకోవాలి, ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు, అవసరమై దేశం అంతా స్టడీ చేయండి, బెస్ట్ పాలసీ తీసుకొచ్చి నిర్మాణ రంగంలో ఉండే ప్రతి ఒక్కరూ శభాష్ అనాలి. భారతదేశంలో ఎవరన్నా అడాప్ట్ చేసుకోవాలంటే మన పాలసీ అడాప్ట్ చేసుకోవాలని చెప్పాను. దానిపైన మీ అందరితో కూర్చున్నాడు, కూర్చొని అనేక సార్లు మీటింగ్ పెట్టాడు. ఇప్పుడే చాలా డీటెయిల్డ్గా చెప్పాడు. అన్ని నిర్ణయాలు తీసుకుని ఎన్ని వీలైతే అన్ని నిర్ణయాల్ని ఆయన సింప్లిఫై చేశాడు. ఆయన డిపార్ట్మెంటే కాదు, కన్స్ట్రక్షన్కు సంబంధించిన రిలేటెడ్ డిపార్ట్మెంట్స్ అన్ని కూడా సింప్లిఫై చేసేదిగా ముందుకు పోతున్నాం. ఫైనల్గా మీరు ఒకసారి చూస్తే బెస్ట్ గైడ్ లైన్స్ ఇవ్వడమే కాదు, భవిష్యత్తులో కూడా ఒకటి హామీ ఇస్తున్నా, వేరే స్టేట్ ఎక్కడైనా మాకంటే బాగా చేస్తే అవి కూడా తీసుకురండి, దాన్ని కూడా అమలు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. నేను ఒక ట్రాన్స్పరెంట్గా ముందుకు పోతాం, ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తూనే ట్రాన్స్పరెంట్గా ముందుకు పోయే బాధ్యత మాది. ఇంకో పక్క ఇప్పుడే narayana గారు చెప్పారు, రాబోయే ఒక నెల 2 నెలల లోపలనే ఒక డాష్ బోర్డ్ తీసుకొస్తాం. ఎవరైనా మీరు నిర్మాణ రంగానికి సంబంధించిన వాళ్ళు ఒక పిటిషన్ పెట్టుకుంటే, మీ ప్రపోజల్స్ పెడితే ఎన్ని రోజుల్లో క్లియర్ చేశారో అందులో చాలా క్లారిటీ ఇస్తాం. ప్రతి ఒక్క పర్మిషన్కి టైం పెడతాం, అవసరమైతే డీమ్డ్ క్లాసు పెడతాం. ఒకవేళ ఈ సందర్భంలో ఈ టైంలో కానీ చేయకపోతే ఆటోమేటిక్గా కూడా మీకు పర్మిషన్ ఇచ్చి ఎవరైతే ఇవ్వలేదో వాళ్ళ పైన చర్యలు తీసుకునే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. టైం బౌండ్ ప్రోగ్రాం ప్రకారం ప్రతి ఒక్కటి క్లియర్ చేస్తాం. మీకు ఎలాంటి ఇబ్బంది లేని పనులు తీసుకొస్తాం. మీరు కూడా ఎక్కడ తప్పుడు చేయకుండా, ఎక్కడ కూడా మిస్టేక్ చేయకుండా, మన వాళ్ళు అన్నింటిలో చాలా ఫాస్ట్గా ఉంటారు. కానీ ఫాస్ట్గా ఉండే సమయంలో కొంతమంది అడ్డదారిలో పోవాలని చెప్పి కూడా ఆలోచిస్తారు. అలాంటి వ్యక్తుల వల్ల కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు డ్రోన్స్ వచ్చాయి, టెక్నాలజీ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంత మునిపే తిరుపతిరావు గారు చెప్పినట్టు బిల్డింగులు కట్టినాక యాక్షన్ తీసుకోక్కర్లేదు. నెలకొక్కసారి ఒక డ్రోన్ పంపిస్తే మా narayana గారు ఆటోమేటిక్గా రికార్డ్ అయిపోతాయి. మీరు ఫౌండేషన్ వేయాలనుకుంటే వేయక మునిపే దాన్ని నిలబెట్టే పరిస్థితి, శక్తి ఈరోజు గవర్నమెంట్కు ఉంది.
భవన నిర్మాణం, లేఅవుట్ల అనుమతుల్లో సరళీకృతం చేస్తూ తీసుకువచ్చిన సంస్కరణలను ఖచ్చితంగా అమలు చేస్తామని రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి Dr.Ponguru Narayana ఉద్ఘాటించారు. టౌన్ ప్లానింగ్, అర్బన్ అథారిటీ అధికారులు పారదర్శకంగా పనిచేయాలని, ఇన్నాళ్లు అడ్డదారులతో అనుమతులు పొందేవారని, ఇక అలాంటి పరిస్థితులు ఉండవన్నారు. ఎందుకంటే శాటిలైట్ సహకారంతో గూగుల్ మ్యాపింగ్ ద్వారా లేఅవుట్లు పరిశీలన ఉంటుందన్నారు. ఏ రోజుకా రోజు గూగుల్ మ్యాపింగ్ ద్వారా నియంత్రణ ఉంటుందన్నారు. ఒకవేళ ఎవరైనా అధికారులు కొత్త జీవోలను పాటించకుండా అనుమతులు ఇస్తే ఆ అధికారిపై విచారణ జరిపి శాఖాపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని హెడ్ క్వార్టర్స్ నుంచి రాష్ట్ర మున్సిపల్ డైరెక్టర్ పర్యవేక్షణ ఉంటుందన్నారు. బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొత్త నిబంధనలతోనే అనుమతులు తీసుకోవాలని మంత్రి నారాయణ కోరారు. అక్రమ విధానాలు ఇక జరగవని, ప్రతి పైసా రాష్ట్ర ఖజానాకు చేరాల్సిందేనని ఆయన పేర్కొన్నారు.